హలో అండి, welcome to Sahithya raju's kitchen. కొంచెం పిండితో ఇంట్లో అందరికీ సరిపడే విధంగా టిఫిన్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా కొంచెం పిండి ఉన్నప్పుడు మరొక టిఫిన్ని తయారు చేయడానికి టైం లేనప్పుడు ఆ ఉన్న పిండినే యూస్ చేసి ఇంట్లో అందరికీ సరిపడే విధంగా టిఫిన్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. మరి క్విక్ అండ్ ఫాస్ట్గా రెసిపీని చేసేద్దాం రండి. ఇలా 2 రోజులు దోశలు వేసుకోగా మిగిలినటువంటి ఈ దోశ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. ఇలా మిక్సింగ్ బౌల్లోనికి వేసుకున్న తర్వాత ఇందులో ఆ పిండి క్వాంటిటీని బట్టి కొంచెం మైదా పిండి, అలాగే కొంచెం బియ్య పిండిని వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొంచెం వంట సోడాని వేసుకొని సరిపడా వాటర్ని పోసుకొని పిండిని బాగా మిక్స్ చేసి తీసుకోండి. అలాగే చూడండి, ఈ పిండి మిక్స్ చేసుకునేటప్పుడు మీరు కొంచెం కావాలనుకుంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్రని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలాగ ఏం వేయకుండానే ఈ పునుగుల్ని ప్రిపేర్ చేస్తున్నాను. మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పిండి బ్యాటర్ని ఆయిల్ బాగా కాగాక కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో పట్టినన్ని వేసుకున్న తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకున్నామంటే టేస్టీ టేస్టీగా వేడి వేడిగా మనకి పునుగులు అనేది రెడీ. అదేవిధంగా మిగతా పిండి బ్యాటర్తో కూడా చిన్న చిన్న పునుగుల్లాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా, కొంచెం దోశ పిండితోటి ఇంట్లో అందరికీ సరిపడే విధంగా టిఫిన్ ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పునుగుల్ని ఒక్కొక్కరు ఎన్ని తింటారండి, 10, 15, 20 ఇలా ఎన్ని తిన్నా కానీ కొన్ని పునుగులు అనేవి మనకి మిగిలిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం దోశ పిండితోటి మనం ఇంట్లో సరిపడే అందరికీ పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.